భగవద్గీత అమృతధార పరిచయ వీడియో. నమస్కారం. నేటి ఉరుకుల పరుగుల జీవితంలో మనసుకి ప్రశాంతత, అశాంతికి పరిష్కారం ఎక్కడ దొరుకుతుంది? వ్యాకులత చెందిన అర్జునుడికి సాక్షాత్తు ఆ శ్రీకృష్ణ పరమాత్మ బోధించిన జీవన వేదమే భగవద్గీత. చాలామందికి భగవద్గీత చదవాలని ఉంటుంది, కానీ కఠినమైన సంస్కృత శ్లోకాలు అర్థం చేసుకోవడం కష్టంగా అనిపించవచ్చు. అందుకే మీకోసం ఒక చిన్న ప్రయత్నం. భగవద్గీత ప్రతినిత్యం ఒక శ్లోకం, ప్రతిరోజు ఒక శ్లోకం. దీని వెనుక ఉన్న అసలైన అంతరార్థాన్ని మీకు అర్థమయ్యేలా మనందరి వాడుక భాషలో సరళంగా వివరించే ప్రయత్నం చేస్తున్నాము. ధర్మం అంటే ఏమిటి? కర్మ అంటే ఏమిటి? మన కష్టాలకు మూలం ఏది? విజయం సాధించడం ఎలా? వీటన్నిటికీ సమాధానమే ఈ గీతామృతం. ఈ ప్రయాణంలో మాతో కలిసి ప్రయాణించండి. జ్ఞానాన్ని పెంచుకుందాం, జీవనశైలిని మార్చుకుందాం, జ్ఞానగంగలో మునిగి తరిద్దాం. ప్రతిరోజు ఒక వీడియో ద్వారా భగవంతుని సం